హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి అయితే హాట్ హాట్గా ఉంది కదండి వెదరు, అందుకే మనం కూల్ డ్రింక్ అయితే రెడీ చేసేసుకుందాం. ముందు రెండు గ్లాసులు అయితే తీసేసుకోండి. అందులో రెండు స్పూన్లు, ఇందులో రెండు స్పూన్లు షుగర్ అయితే వేసేసుకోండి. రెండు గ్లాసులనే కాదు, ఎంతమంది ఉంటే అంతమంది గ్లాసులు అయితే తీసేసుకోండి. ఇలా షుగర్ వేసిన తర్వాత అందులో హాఫ్ లెమన్, ఇందులో హాఫ్ లెమన్ అయితే పిండేసేసుకున్నానండి. ఇలా పిండిన తర్వాత ఇందులో కటోరా నీళ్ళు అంటారు కదండి, కటోరా మనకి బయట దొరుకుతుంది మార్కెట్లో, కటోరా అనండి దొరుకు ఇస్తారు వాళ్ళు ప్యాకెట్. కటోరాని ముందుగా ఒక రెండు గంటల ముందు నానేసుకుంటే మనకి నానిపోతుందండి. ఆ కటోరా వాటర్ జల్లులాగా వస్తుంది. ఆ జల్లు ఇందులో వేసేసుకోండి. ఇందులోనే రెండు ఐస్ క్యూబ్స్ వేసేసుకొని ఇందులో సోడా అయితే పోసేసుకోండి. సోడా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఇక్కడ నేను చూపించిన విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టేసుకున్న సబ్జా గింజలు సబ్జా గింజలు వేసుకోండి. చాలా హెల్దీ అండి కటోరా సబ్జా గింజలు, వేడి చాలా తగ్గిస్తుందండి. రోజు తాగినా కానీ హెల్తీకి చాలా మంచిదండి. ఎందులో అయినా కలిపేసుకుని తాగొచ్చు కటోరా అండ్ సబ్జా గింజలు అనేది. ఇలా తయారు చేసేసుకుంటే మనకి సమ్మర్ కూల్ కూల్గా డ్రింక్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇది స్ప్రైట్లో కూడా కలుపుకోవచ్చండి. ఆల్రెడీ నేను వీడియో కూడా పెట్టాను. Thank you for watching.